అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోలో వినాయకుడికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రము, అలాగే వినాయకుడికి చేయవలసినటువంటి ఒక ఉపచారము ఈ వీడియోలో తెలుసుకుందాం. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి అపర విఘ్నేశ్వర స్వరూపులు ఆయనకి గణపతి పిలిస్తే పలికేవారట. ఎవరికి? చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి. ఒకానొకప్పుడు సేన్బక్కం దగ్గర మహాస్వామివారు నడిచి వెళ్ళిపోతున్నారు. ముందు ముందు వెళ్ళిపోతున్నారు ఆయన. వెనక జయేంద్ర సరస్వతి స్వామివారు ఏనుగు మీద వెళ్తూ ఉన్నారు. మహాస్వామివారు వేగంగా నడుస్తూ ఇంచుమించుగా ఒక మైలు దూరం ముందుకు వెళ్ళిపోయారు. అకస్మాత్తుగా ఏనుగుకి పిచ్చెక్కినట్లుగా అయిపోయి పైనుంచి జయేంద్ర సరస్వతి స్వామివారి కింద పడిపోతారేమో అని పరివారమంతా భయపడ్డారు. ఆ ఏనుగు పిచ్చి పిచ్చిగా చేయడం మొదలుపెట్టింది. పరుగు పరుగున పరివారం అంతా కూడా మహాస్వామివారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పారు. మహాస్వామివారు వెంటనే కళ్ళు మూసుకుని ధ్యానంలోనికి వెళ్ళిపోయారు. ఎందుకు అలా జరిగిందా అని కళ్ళు తెరిచి అన్నారు, కొద్ది దూరంలో సేన్బక్కం క్షేత్రం ఉంది, దానిని విడిచిపెట్టి నేను ముందుకు వచ్చేశాను. వెనక చిన్నస్వామి కూడా వచ్చేశారు. అంటే ఆ క్షేత్రంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విఘ్నేశ్వరుణ్ణి సేవించుకోకుండా ఏదో అలా ముందుకు వచ్చేసారనమాట. వచ్చేయడంతో అక్కడ ఉన్నటువంటి ఆ క్షేత్రంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు ఈ ఏనుగుకి భ్రాంతి కలిగేటట్లుగా చేశాడు. అంటే మహాస్వామివారు వచ్చి తనని సేవించుకోవాలని కావచ్చు. వెంటనే వెళ్ళి 108 కొబ్బరికాయలు కొట్టండి అన్నారు. మనం మామూలుగా సాధారణంగా కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెడతాం. కానీ తమిళంలో ద్రవిడ దేశంలో ఒక ఆచారం ఉంది. విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ పీచు తీసేసి నేలకేసి కొట్టేస్తారు. అది 2 ముక్కలు కాదు అవ్వాల్సింది, 2 కంటే ఎక్కువ ముక్కలు అవ్వాలి. మనకి 2 చెక్కలే అవ్వాలి, కానీ అక్కడ అలా కాదు, 2 ముక్కల కన్నా ఎక్కువ ముక్కలు అవ్వాలి. అలా అయ్యాక పిల్లలు కానీ గనక దాన్ని తీసుకుని తింటే గనక పీడా పరిహారం అయిపోతుంది, అయినట్లుగా అనమాట భావిస్తారు అక్కడ. అంటే పిల్లలు తింటే మంచిది, పిల్లలకి మంచిది. విఘ్నేశ్వరుడు ఒక్కడే ఒకప్పుడు పరమశివుడి దగ్గర ఇట్లాంటి వరం పొందాడు. అవమాన భారంతో ఇక 10 మందితో తిరగలేడు, తల చిట్లిందా ప్రాణాలు నిర్గమిస్తాయి అనేటటువంటి వాడిని కొబ్బరికాయ చెట్ల చేత మళ్ళీ ఆయుర్దాయం ఇచ్చి బతికించేస్తాడనమాట ఆయన. అందుచేత ఎవరికైనా ఎలాంటి అవమానాలు ఇలాంటివి ఏమైనా జరిగితే వినాయకుడికి ఇలాగా పీచు తీసేసి కొబ్బరికాయ కొట్టమని చెప్పి చెప్తారు. అంతటి అనుగ్రహశీలి వినాయకుడు.
శ్రీకాంతో మాతులో యస్య జననీ సర్వమంగళ జనక శంకరో దేవ తం వందే కుంజరాననం అన్నటువంటి శ్లోకాన్ని చదువుకోమని చెప్పి చెప్తారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.